ఇప్పుడు ఎక్కువగా మనం వ్యక్తమయ్యేది మాట ద్వారా, అంతే కదా. కంటి ద్వారా, మాట ద్వారా కూడా వస్తుంది. కంటి ద్వారా అయితే ముఖం చూస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. మాట బయటికి అంత అంత బా బాహాటంగా వ్యక్తం అవ్వటం అంటాం. మాట బాహాటంగా వ్యక్తం అవుతుంది కాబట్టి మాట ద్వారానే ప్రవృత్తి ముందు బయటపడుతుంది, తర్వాత చేత ద్వారా వస్తుంది ఏదైనా చేయాలంటే. కానీ మనిషితో ముందు మాట్లాడేటప్పుడు మాటనే కదా, ఆ మాట ద్వారా వ్యక్తమవుతుంది కనుక మన టెస్టింగ్ ఎప్పుడు ఎక్కడ ఉండాలి? ఇప్పుడు ఒక్క మాటని నిగ్రహించుకోగలిగితే అన్నీ నిగ్రహింపబడతాయి, తనంతట తానే అన్నీ నిగ్రహింపబడతాయి. అందుకే తాను ప్రశాంతంగా ఉండాలన్నా, ఇతరులు ప్రశాంతంగా ఉండాలన్నా, అంతా మన మన చుట్టుపక్కల అందరూ ప్రశాంతంగా ఉండాలన్నా మనం ఎట్లా మాట్లాడుతున్నామో దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకు మన స్థితే అది. సమస్యలు రాకుండా ఉండవు, ప్రతికూల పరిస్థితులు రాకుండా ఎవ్వరికీ ఉండవు. ఎటువంటి వాళ్ళైనా సరే అన్ని రకాలుగా వస్తాయి, తన నుండి వస్తాయి, బయట నుండి వస్తాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే తాను నిలకడను నిలుపుకున్నాడా లేదా అన్న ఒక దృష్టితో తాను వ్యక్తం అవ్వాలి కానీ అందరి కోసం చేయాల్సిన అవసరం లేదు. తాను నిలకడగా ఉంటే అది రేడియేట్ అవుతుంది తప్పకుండా, అందరు ప్రశాంతంగా ఉంటారు. కొంతమంది మగవాళ్ళు మరి ఈ కాలంలో అంత ఉంటున్నారో లేదు, ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటున్నారేమో అట్లా, కానీ ఒకప్పుడు మగవాళ్ళు ఉన్నవాళ్ళు. ఆయన ఇంట్లో ఉన్నాడంటే ఎవ్వరు ప్రశాంతంగా ఉండరు అసలు. అట్లాంటివి ఉండేవాళ్ళ చాలామంది ఉండేవాళ్ళు ఒకప్పుడు లోకంలో. ఇప్పుడు అది రివర్స్ అయ్యి ఆడవాళ్ళు అట్లా తయారయ్యారు. ఏదైతేనేమి ఇప్పుడు అట్లా ఉన్న కుటుంబం ఎట్లా ఉంటుంది, ఆయన ఎప్పుడు వెళ్ళిపోవాలని ఎదురు చూస్తారు. అప్పుడు తర్వాత అమ్మ ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నామంటే, ఎందుకు ఆ మనిషి ఉంటేనే అట్లా ఉంది. ఏమంటాడు అన్నాడు తర్వాత సంగతి. అసలు చిరుబుర్లు ఆడటము, మనిషి మాట్లాడినా కదిలినా ఆయన ఏదైనా పని చేసుకుంటున్నా మనుషులందరినీ కూడా చెదరగొట్టేస్తాడు. ఉండేదా? చాలామంది ఉండేవాళ్ళు. పోనీ సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే పరిస్థితి. ఎందుకంటే ఊరంతా పోగు చేసుకొచ్చిన అలజడంతా లోట్లో మనసులో పెట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో కక్కుతుంటాడు అందరి మీద. ఇప్పుడు ఏం చేశాడు, తన చెదిరిపోయిన స్థితిని అందరికీ పంచాడు, అందరికీ ఇచ్చాడు. ఇప్పుడు అందరూ ఆ చెదిరిపోయిన స్థితిలోనే ఉంటారు అంతే కదా. తను కదులుతూ ఉంటే అన్నీ కదిలిచ్చేస్తాడు. ట్రైన్ ఊగుతున్నంత మాత్రాన కూర్చున్న వాళ్ళందరినీ ఊపుతుంది అది, అంతేనా? అంతే. అది ఊగటం కాదు, అందరిని ఊపేస్తుంది అది. దాని ప్రభావం అంత ఎక్కువ ఉంటుంది, దాన్ని ఆశ్రయించి ఉన్నారు కాబట్టి. కనుక ఎప్పుడైనా ఈ ప్రశాంతత లేదు అంటే అది ఎదుటివారి వల్ల కాదు, ముందు తన వల్ల. ఒకటే సూటైన సమాధానం, తన వల్లనే, ఇంకా దేని వల్ల కాదు. ఎందుకు నేను చెదిరిపోతున్నా, నేను చెదిరిపోతున్నా, నా ప్రతిస్పందన వేగంతో వస్తుంది, నిలకడతో రావటం లేదు అని గుర్తించి ఒక్క నోటిని అదుపులో పెట్టుకుంటే మిగతావన్నీ దాన్ని అనుసరిస్తుంటాయట. ఇంద్రియాలన్నీ అనుసరిస్తాయి దాన్ని.